అరే మహాలక్ష్మి వచ్చిందిరా.
ఎందుకే అందరికీ నిన్ను చూస్తే భయం? ఒక మగాడు చూడని అందం ఎందుకే?
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయిందిరా.
రోజు దీంతో పెద్ద టెన్షన్ అయిపోయిందిరా. రాయ్, దీనికి లవ్ లెటర్ రాయ్.
నేనా?
ఎవడో ఒకటితో ఇప్పిద్దాం లేరా, నువ్వు రాయ్.
రాశాను. ఎవరితో ఇప్పిద్దాం?
ఆ గేట్లోంచి ఎవడు ముందొస్తే వాడితో. అయిపోయాడురా వీడు.
Are you ready to listen to me? The man, the bunny is here. I don't play naughty, you see what I mean? The power he has is forever.
ఎవడ్రా ఈ లక్కీ ఫెలో?
He's the macho man. Don't play the thing you can. He's got the style of the future. The attitude is high. He's the macho man.
రేయ్ ఇట్రారా. పేరేంట్రా?
Bunny అన్నా.
ఇవాళే కాలేజ్కి వచ్చావా?
అవునన్నా.
ఈ లెటర్ తీసుకెళ్ళి అక్కడ మహాలక్ష్మి అనే అమ్మాయి ఉంటుంది, ఇచ్చేసిరా.
ఎందుకన్నా?
ర్యాగింగ్ రా.
అంటే పొద్దు పొద్దున్నే పార్కులో చేస్తారు అదా?
అది జాగింగ్ రా.
మరి ర్యాగింగ్ అంటే ఏంటన్నా?
ఈ లెటర్ తీసుకెళ్ళి ఆ మహాలక్ష్మికి ఇవ్వు, నీకే తెలుస్తుంది. ఆద్మీ ఫినిష్.
ఏమండి ఇక్కడ మహాలక్ష్మి అంటే ఎవరండి? ఇంత అందంగా ఉన్నారంటే మీరే అయి ఉంటారు. తీసుకోండి
వెళ్ళిపో.
తీసుకోండి. మీరు తీసుకోకపోతే వాళ్ళని కొడతారండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఏ వెళ్ళిపో.
చెప్తున్నాను కదండి వాళ్ళు కొడతారని, తీసుకోండి.
Try to understand, go.
ఏమండి నా మాట వినండి, తీసుకోండి ప్లీజ్.
చెప్తుంటే నీ కాదు, వెళ్ళు.
ఏంట్రా లెటర్ ఇస్తున్నావు?
అది కాదండి ఈ లెటరు.
సూరి,
అమ్మా నువ్వు తప్పుకో, నీకేం తెలీదు.
సూరి, నా మాట విను ప్లీజ్.
నువ్వు కాదు కదా ఎవడడ్డొచ్చినా ఇవాళ వాడిని విరిచేస్తాం.
అయిపోయి ఉంటాడు రా ఈ పాటికి.
అన్నా అన్నా వాళ్ళు కొడతారన్నా.
లెటర్ ఇస్తే కొట్టారా?
అదేంటన్నా? అన్నా వాళ్ళు వచ్చేస్తారన్నా ప్లీజ్ అన్నా. అన్నా మీరైనా చెప్పండి అన్నా.
నాలుగు దెబ్బలు తింటే ఏమవుద్దిరా, తినే.
అన్నా, ర్యాగింగ్ అంటే మనలో మనమే చేసుకోవాలి కానీ ఆ రౌడీగాలతో మనకెందుకన్నా? అసలు నేను మామూలుగా కొట్టను, కానీ కొట్టడం మొదలుపెట్టాను అనుకో చిత్తకు కొట్టేస్తాను. ఇదిగో అయింది ఏదో అయిపోయిందిలే, కానీ మనసులో ఏం పెట్టుకోకు. పెట్టుకున్నావు అనుకో పెట్టుకోలే, చూస్తే అర్థమైపోతుంది. సరేనా? బాయ్. అన్నా, లెటర్ మంది వాళ్ళన్నా, ఆ తెలియక నువ్వు నన్ను కొట్టేశావు. ఇమ్మని చెప్పి వాళ్ళు తప్పు చేశారు కాబట్టి నేను వాళ్ళు కొట్టేశాను. మరి ఇచ్చి నేను తప్పు చేశాను కాబట్టి నన్ను కొట్టండి అన్నా.
పర్లేలేరా పో.
లేదన్నా, ఇందులో నా తప్పుంది, కొట్టండి అన్నా.
వద్దులేరా.
లేదన్నా, నా తప్పుంది, కొట్టండి.
వద్దన్నానా?
మరి నేను చేసిన తప్పు కాదన్నా?
కాదులే పో.
అయితే సారీ చెప్పన్నా. సారీ చెప్పన్నా.
మొండి నాయాల, సారీ పో.
Thanks.
He's the macho man. The play the thing you can. He's got the style of the future. The action in his eye. Ba-ba-ba-ba-ba-ba-ba-ba.
ఏందన్నా వానికి భయపడుతున్నావు?
నేనాడి భయపడటం ఏంటి తొక్క?
మరి నేను ఒక్కనేనా?
వెళ్ళి నాలుగు పీకు వాడిని. ఏ భయపడుతున్నావా?
నేనెందుకు భయపడతాను? నాకేం భయం?
మరి నీకు భయం లేదు, నాకు భయం లేదు, అలా మెయింటైన్ చేయి.
ఏమండి మహాలక్ష్మి గారు, మీతో ఎవరు మాట్లాడకూడదా?
నువ్వు మాట్లాడుతున్నావుగా.
నా సంగతి సరే, అందరు నాలా ఉండలేరు కదా. మీ ఇంట్లో మిమ్మల్ని బయట పంపించడానికి భయం అయితే ఏదైనా బ్యాంక్లో లాకర్ ఓపెన్ చేసి దాంట్లో దాచుకోమని చెప్పండి. కాలేజ్ అన్నాక 10 మంది చూస్తారు, 10 మంది మాట్లాడతారు, 10 మంది అవుతారు. మనమంతా స్టూడెంట్స్ అండి. మీ వల్ల మిగతా స్టూడెంట్స్ అంతా ఇబ్బంది పడకూడదు కదా. What you doing to this college is not
అమ్మా, ఈ రోజు కాలేజ్లో నాతో ఒకడు మాట్లాడాడమ్మా.
ఇప్పటికీ 200 సార్లు చెప్పావా మాట.
నా కొడుకు ఏం కొట్టాడమ్మా వాడు. మన వాళ్ళకు కూడా పడతాయనుకున్నాను, జస్ట్ మిస్ అమ్మా.
నోరు మూస్తావా? ఒక అబ్బాయి గురించి అలా మాట్లాడకూడదు, తప్పు.
ఏరా మగాడా, నాతో మాట్లాడతావురా? ఎంత ధైర్యంరా నీకు.
వాడొక రాక్షసుడు. సుధీర్ అని ఒక సిన్సియర్ స్టూడెంట్. వాడు నీలాగా లెటర్ ఇచ్చాడు. అది ఆ సూర్యగాడు చూశాడు, అంతే.
ఏరా, నీకు మా మహాలక్ష్మి కావాలరా?
లేదు సార్.
లెటర్ ఇస్తావా?
లేదు సార్.
కళ్ళుండబట్టేగా చూస్తావు?
సార్.
పొడి చేస్తా.
వద్దు సార్.
అన్నా, వీడి కళ్ళు పొడి చేస్తా.
ఎందుకు చేశాను రా పని? నా కూతురు మీద ఉన్న ప్రేమతోనే కదా. దానికి ఎవడో ఒకటి లెటర్ రాసేస్తే ఊరుకుంటావా? ఈ విషయం అర్థం చేసుకోకుండా నా మీద అలుగుతుందేంట్రా?
వదిలేయన్నా, మన పాపే కదా. పాప మాట్లాడటం లేదని నువ్వు లొంగకు. పాప వంక ఎవడు చూసినా ఆడి కళ్ళు అలా పొడి చేయాలంతే.
సూర్యగాడు సుధీర్ కళ్ళు పొడవటం వల్ల నీకేమనిపిస్తుంది?
ఆ అమ్మాయి వైపు చూడకూడదు అనిపిస్తుంది.
నాకైతే ఆ అమ్మాయినే చూడాలనిపిస్తుంది, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. దాని బాబు నన్ను ఏం పీకుతాడో చూస్తాను.
రేయ్, నీకు ఈ ఆలోచన రాగానే నిన్ను కాలేజీలో తీసేస్తారు.
ఎస్, నువ్వు ఈ కాలేజీలో ఉండటానికి వీల్లేదు.
అదేంటి సార్, నేనేం తప్పు చేశాను?
తప్ప సీనియర్స్ అని కూడా చూడకుండా ఇలా కొడతారా?
అదా, అదేదో చిన్న గొడవ.
గొడవ చిన్నదే కానీ దెబ్బలు పెద్దవి. Take your TC.
పర్లేదు ఉంచండి.
ఏంట్రా ఉంచండి, ఏంట్రా ఎట్టకారమా? Take this and get out.
సరే, మీకు 5 గంటల వరకు టైం ఇస్తున్నాను. ఈ లోపల ఈ టీసీ వాపస్ తీసుకోవాలి. 5 దాటితే మీ అంతటా మీరే వచ్చి నన్ను బ్రతిమాలనా నేను కాలేజ్కి రాను.
నేను నిన్నెందుకు బతిమాలుతాను రో?
ఒకవేళ మీరు మనసు మార్చుకుని నన్ను బ్రతిమాలనా నేను రాను. మీకు 5 గంటల వరకే టైం.
నువ్వు నాకు టైం ఇచ్చేదేంట్రా? ఏదో నలుగురు బచ్చాగాళ్ళు కొట్టిన పెద్ద రౌడీని అనుకుంటున్నావా? నేను ప్రిన్సిపాల్ దైవ సహాయంగా మాత్రమే బయట ప్రపంచానికి తెలుసు. కానీ 25 ఏళ్ల క్రితం జగదాంబ సెంటర్లో ఈ దైవంగాడు చాలా పెద్ద రౌడీ. చూస్తావా? ఆధారాలు కావాలరా? చూడు, ఇంతకాలం ఈ గుండెల్ని గుండీలు పెట్టి దాచేశాను రా. చూసావా ఈ కత్తిపోట్లు?
అవి కత్తిపోట్లు కాదు, కుక్కగాట్లు. బాగా తాగేసి ఇడిల్లు అనుకుని పక్కింట్లోకి వెళ్తే ఆ ఇంట్లో కుక్క ఇడి మీద పడి రక్కేసింది.
అరే షాడా ఫైట్ తెలుసురా నీకు?
అవన్నీ మీలాంటి రిటైర్డ్ రౌడీలకు తెలుస్తాయి, వాళ్ళకి ఎలా తెలుస్తాయి సార్?
ప్యూను అయినా బాగా చెప్పావు.
Thank you sir.
గోలీ సోడాని గాల్లోకి ఎగరేసి కొట్టడంలో ఆంధ్రాలో ఆల్మోస్ట్ నేనే ఫస్ట్ తెలుసా?
ఏంటి సడన్గా సోడాల్లోకి దిగాడు అనుకుంటున్నారా? పాపం వీళ్ళ నాన్న సోడాలమ్మి వీడిని పీజీ దాకా చదివించాడు.
నాన్నగారు సహాయం my son. ఇక మీదట మీరు ఇలా ఎండలో నిలబడి సోడాలు కొట్టక్కర్లేదు నాన్నగారు. ఏం బాబు నువ్వు కొడతావా? లేదు నాన్నగారు, నేను పీజీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను నాన్నగారు. ఎస్. మిమ్మల్ని అద్దాల మేడలో ఉంచుతాను. రేపటి నుంచి మన జీవితమే మారిపోతుంది. అలాగా? ఎంత శుభవార్త చెప్పావు బాబు. ఉండు, నీకు కలర్ సోడా కొట్టిస్తాను. వద్దు నాన్నగారు, ఈరోజు నా సోడా నేనే కొట్టుకుంటాను. సోడా కొట్టడం అంటే పీజీ పాస్ అయినంత ఈజీ కాదురా.
ఈడి సోడా ఈడికే కొట్టుకోవడం చేత కాదు, ఈడు పెద్ద రౌడీ అట.
రేయ్, ఆ సోడాలన్నీ వదిలేసి ప్రిన్సిపాల్గా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను రా. నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు. వెళ్ళు, వెళ్ళిపో.
Sorry sir.
నాకే టైం ఇస్తావురా? ఇంతమందిని రా.